హలో అండి, ఇక జడ వేసుకుంటూనే మీతో మాట్లాడుతున్నాను, ఏమీ అనుకోకండి. ఎందుకంటే ఇంకా నాకు స్కూల్కి అయితే మార్నింగ్ టైం అవుతుందనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఎడిటింగ్ వర్క్ ఉంటుంది కాబట్టి ఇంక ఇలాగనే మాట్లాడాల్సిందే. ఇంకా ఈరోజు మా ఇంట్లో అయితే మొటికాయలు అంటాం కదా, ఇక కొన్ని ప్లేసుల్లో గోరుచిక్కుడు అని కూడా అంటారు. వాటితో నేనైతే ఫ్రై చేశాను. ఆ తర్వాత చింతాకు పప్పు చేశాను అనమాట. హెల్తీ బ్రేక్ఫాస్ట్లు అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ఎక్కువగా ప్రిఫర్ చేయాలండి. ఇంకా ఇవి తయారు చేసుకోవాలంటే ఏం చేయాలి, అర్లీ మార్నింగ్ అర్లీగా లేస్తే ఇంక ఇవన్నీ కూడా చాలా తక్కువ ఖర్చుతోనే మనం ఇంట్లోనే ఇంటిల్లి పాది తినొచ్చు కదా, అలాగనమాట. ఇక చిన్న చిన్న సేవింగ్సే కదండి, ఫ్యూచర్లో బిగ్ సేవింగ్ ఫండ్ అవుతే అవుతుంది. ఇంకా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే తెలుసుకొని కొద్దిగా అర్లీగా లేచేసి ఇంట్లో మాత్రం అర్లీ మార్నింగే టిఫిన్ చేసామంటే చాలా హెల్తీగా చాలా హ్యాపీగా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఉంటారు కదండి. మా ఇంట్లో మాత్రం నేను ఇలాగనే పాటిస్తానండి. చాలా తక్కువనే అనమాట మేము హోటల్స్ వెళ్ళేది, తర్వాత బయట తెప్పించేది. బయట నుంచి తెప్పించకూడదని కాదు, చాలా తక్కువగా తినాలన్నమాట. ఎందుకంటే ఎలాంటి వాటర్ యూజ్ చేస్తారో, ఎంత హైజెనిక్గా ఉంటారో కూడా మనకు తెలియదు కదా. చేసేదేమో వర్కర్సే కదండి, వాళ్ళ నీట్నెస్ కూడా మనం అబ్జర్వ్ చేయాల్సిందే కదా. సింపుల్గా ఉండేటువంటి టిఫిన్స్ని ఒక మెనూ లాగా, అంటే ఒక వీక్కి ఎలాంటి టిఫిన్స్ చేసుకోవాలా అనేది ఒక చోట నోట్ చేసి పెట్టుకున్నామంటే ఇంకా చేసేక ముందు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈరోజు ఈ బ్రేక్ఫాస్ట్ చేయాలా అని చెప్పేసి మనకైతే కొద్దిగా తెలుస్తుంది కదా. ఇంకా హెల్తీగా హైజెనిక్గా ఉండాలి అని అంటే మార్కెట్లో సీజనల్గా దొరికేటువంటి వెజిటబుల్స్ చాలానే వచ్చింటాయండి. వాటిని మనం ప్రిఫర్ చేసి ఈ సీజన్లో ఏవి పండినా ఎక్కువగా అని చెప్పేసి వాటిని సెలెక్ట్ చేసుకొని ఇంటికి తెచ్చుకొని వండుకున్నామంటే చాలా హెల్తీగా అయితే ఉంటామండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో అయితే గోరుచిక్కుడు ఉన్నాయి కదా, వాటన్నిటిని ముందే ఒలిచి పెట్టుకున్నాను. ఇద్దండి ఇలాగనమాట, ఈ సైజులో మొటిక్కాయలు అని కూడా అంటారు. ఇదండి వీటన్నిటిని ఇలా ఒలిచేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వీటితో అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇంకా వీటితో ఫ్రై చేయొచ్చు, కూర చేయొచ్చు, రెండు కూడా చాలా టేస్టీగానే ఉంటాయండి. కాకపోతే ఈరోజు ఫ్రై చేసేసి తర్వాత చింతాకు పప్పు చేద్దాం అనుకున్నా. ఇదండి కుక్కర్లో ఒక్క విజిల్ రానిచ్చామంటే చాలా త్వరగా అయితే అయిపోతాయండి. ఇదండి పక్కన పీచు కూడా లేకుండా నీట్గా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసి చాలా తక్కువ క్వాంటిటీ వాటర్ అయితే వేస్తున్నాను. ఇదండి స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నాను. స్టవ్ అంతా నైటే క్లీన్ చేసుకుని ఉంటాను కాబట్టి అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి కొద్దిగా ఈజీ అయితే అవుతుందండి. ఇంకా నైట్ చేసే రొటీన్ నైట్ వరకు చేస్తాను కాబట్టి అర్లీ మార్నింగ్ నేను వీడియోస్ అయితే తీసుకోగలుగుతున్నానండి.
ఇలాగ విజిల్ వచ్చిన తర్వాత ఇదండి ఆ స్ట్రైనర్లో వేసేసి కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టేస్తున్నాను. ఇదండి ఒక్క విజిల్ రానిచ్చాను అనమాట. చాలా త్వరగా అయ్యేటువంటి సింపుల్ రెసిపీ అనమాట. చాలా హెల్తీ కూడా అండి. ఇలా పీచు ఉండేటువంటి పదార్థాలు తినడం వల్ల ఇక మలబద్ధకం అంటారే అలాంటి సమస్యలు ఏమీ ఉండవు అనమాట. ఎక్కువగా వీటిని అయితే ప్రిఫర్ చేయాలన్నమాట. ఇక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేస్తూనే ఇదండి ఆనియన్ అయితే ఒకటి కట్ చేసుకున్నాను నిలువుగా, దాన్ని అయితే వేస్తున్నాను. ఇదండి కరివేపాకు కూడా వేసేసి ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కొద్దిగా అయితే వేస్తానండి. ఆడవాళ్ళు కొద్దిగా ఓపికగా చేయడం వల్ల మనం కూడా అండి తినడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటామన్నమాట. ఎందుకంటే ఇంట్లో పని చేస్తూనే బలహీనంగా ఉంటారు కొంతమంది, కొద్దిగా వర్క్ చేస్తూనే ఇంకా రెస్ట్ కావాలనుకుంటుంటారు. అలా కాకుండా ఇలాగ హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్లు తినడం వల్ల చాలా స్ట్రాంగ్గా అంటే హెల్తీగా ఉంటారనమాట. ఇక మేమైతే మల్టీ టాస్క్లు అంటే మీ స్కూల్లో వర్కు, ఇంట్లో వర్కు, ఇలాగ పెద్ద ఇల్లున్నా మేమే చేసుకుంటాం కాబట్టి నాకైతే కొద్దిగా టైర్డ్ అనిపిస్తుంది. కానీ మామూలుగా ఇంట్లో ఒకటే అంటే ఏం పని ఉంటుంది చెప్పండి, హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట, హ్యాపీగా వండుకోవచ్చు. ఇదండి ఈ విధంగా ఉడికించినటువంటి మొట్టికాయలన్నీ ఇలా వేసేసి ఇదండి నీట్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇందులో కూడా నేను చెనక్కాయ పొడి అయితే వేస్తుంటానండి. చెనక్కాయలు, తర్వాత వచ్చేసి కొద్దిగా తెల్లగడ్డ, కారం పొడి, ఉప్పు వేసి ఆల్రెడీ మిక్సీలో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటా కదా, ఆ పొడినే యూస్ చేస్తానన్నమాట. ఇంకా అది కంప్లీట్ అయిపోయి వచ్చింది. ఆ పొడి కూడా కొద్దిగా ఉందండి, దీంట్లోకైతే సరిపోతుంది ఈ రెసిపీలో వేయడానికి. తర్వాత దాన్ని కూడా కొట్టి పక్కన పెట్టేసుకోవాలా. ఇలా రెసిపీస్ త్వరగా చేసుకోవాలంటే ఇట్లా చెనక్కాయ పొడి లేదా కొబ్బరి పొడి ఇలాగ పక్కన కొట్టేసి ఆల్రెడీ స్టోర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఇలాంటి రెసిపీలు చేసేటప్పుడు చాలా ఈజీగా అయితే అవుతుందండి. ఇంకా ఇలాగ ఇంట్లో చేసుకునేటువంటి హెల్తీ అలవాట్లు మనం నేర్చుకున్నామంటే చాలా ఖర్చు అయితే తగ్గించుకోవచ్చండి ఇంట్లో కూడా. అది కూడా అందరు కూడా కడుపు నిండా తింటారు కదా, బయట నుంచి తెప్పిస్తే ఎంత టిఫిన్ అని సరిపోతుంది చెప్పండి ఇంట్లో అందరికీ. అలాగనమాట సేవింగ్స్ అంతా కూడా ఇంట్లో ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. వంటింట్లో ఖర్చులు కావచ్చు, లేదా ఎక్కువగా ట్రావెల్ చేసినా కూడా అన్నెసెసరీగా ప్రతి చోటికి వెళ్ళి ప్రతి ఫంక్షన్కి అటెండ్ అయ్యే వాళ్ళకు కూడా ఎక్కువ ఖర్చులు అయితే ఉంటాయి కదండి. ఇలాంటివన్నీ మినిమైజ్ చేసుకుంటూ వస్తే ఫ్యూచర్లో ఏదైనా మనం పెద్ద ఇల్లు కట్టుకోవాలన్నా లేదా కారు కొనుక్కోవాలన్నా ఇలాగనమాట ఒక ప్లానింగ్ చేసుకున్నామంటే బెటర్ ఫ్యూచర్ అయితే మనం లీడ్ చేయొచ్చు అనమాట. ఇక ఈ వీడియోలో అయితే మీతో హెల్తీ బ్రేక్ఫాస్ట్ల గురించి, తర్వాత ఏ విధంగా మనీ సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనేది చిన్న చిన్న విషయాలు మీతో మాట్లాడాలనిపించింది అనమాట. అందుకని ఈ వీడియోలో ఇలా మాట్లాడుతున్నాను. చింతాకు పప్పు అయితే చేయాలని చెప్పేసి ఈ విధంగా చూడండి ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా సీజన్ అయిపోయిందండి చింతాకు, అయినా కూడా ఎందుకో మార్కెట్లో అయితే దొరికిందని చెప్పి తీసుకొచ్చాడు. నాకు చింతాకు పప్పు అంటే భలే ఇష్టం, కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అంతా ఒలిచి పెట్టుకున్నాను అనమాట ముందు రోజే.
ఇంత చింతాకునైతే వేస్తున్నాను. తెల్లగడ్డ ఎర్రగడ్డ కూడా వేశాను. చింతాకుని ఎక్కువ క్వాంటిటీలో మార్కెట్ నుంచి తెచ్చి నీడ కారబెట్టేసుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలనుకున్నానండి. ఇంకా సీజన్ కూడా అయిపోయింది, ఎక్కువ కాస్ట్లీగా అమ్ముతారనమాట. ఇంకా ఇలాంటి టైంలో అయితే తెచ్చుకోకూడదు. ఇంకా ఏదేదో పని హడావిడి వల్ల మర్చిపోయాను నేను తేవడము. ఇందులోకైతే పసుపు, కారం పొడి అయితే వేస్తున్నాను. ఇంకా టమోటా వేయడం మర్చిపోయినానండి, అందుకని ఇంకా టమోటా తెచ్చి కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా అన్నీ కట్ చేసుకొని ముందే పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా టమోటాలు అయితే దొండి ఇంత క్వాంటిటీ అయితే టమోటాలు వేస్తున్నాను. టమోటాలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి చింతాకు పప్పు. నేను ఇలాగనే చేస్తుంటాను మా ఇంట్లో, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదండి విజిల్స్ తర్వాత కొద్దిగా ఉప్పు వేసి పప్పు గిత్తెతో కానీ లేదా స్మాషర్తో కానీ ఈ విధంగా స్మాష్ చేసుకోవాలా. ఇంతే అండి, చాలా టేస్టీ అయినటువంటి పప్పు అయితే రెడీ అవుతుంది. దీనికి పోపు పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా ఈ పప్పునంతా కూడా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఎంత వేడి వేడిగా ఉందో. ఇంకా దీనికి పోపు పెట్టేస్తాను. ఇలా పోపు పెట్టేస్తుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇలా వచ్చిందంటే కొద్దిగా నెయ్యి వేసుకొని అన్నం పెట్టేసుకొని తిన్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీలు పొరలు పొరలుగా రావాలంటే దొండి కొద్దిగా ఆయిల్, ఆ తర్వాత కొద్దిగా ఉప్పు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా పిండినంతా మిక్స్ చేసుకున్నామంటే చాలా సాఫ్ట్గా ఉండేటువంటి చపాతీలు, తర్వాత పొరలు పొరలుగా ఉండేటువంటి చపాతీలు అయితే రెడీ అవుతాయండి. మనం ఎంత అర్నింగ్ చేసేటువంటి వాళ్ళమైనా కూడా ఇంట్లో అందరూ కూడా హెల్తీగా ఉండాలంటే ఈ విధంగా ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్లు ఎక్కువ శాతం చేయడం అలవాటు చేసుకోవాలండి. ఇంకా ఇంట్లో పనులు కూడా అంతే అండి. అర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో ఊడవడం, తర్వాత తుడ్చడం, ఇలాంటి వర్క్స్ అన్నీ మనమే చేసుకుంటున్నాం అనుకోండి, ఇంకా బాడీలో అంతా ఎక్కువ మూమెంట్స్ ఉంటాయి కదా, సో ఆటోమేటిక్గా ఆరోగ్యంగానే ఉంటామండి. లేజీగా అయితే అసలు ఉండమన్నమాట. ఇంకా నా వర్క్ అయితే నేనే చేసుకుంటాను కాబట్టి స్కూల్లోకి వెళ్ళినా కూడా చాలా యాక్టివ్గా లెసన్స్ అయితే టీచ్ చేస్తుంటాను. ఇంకా ఎక్కువ వర్క్ అంటే ఏంటి అంటే స్కూల్లో టీచింగ్ తర్వాత మనం నోట్స్ ఇవ్వడం, తర్వాత కరెక్షన్స్, ఇంటికి వచ్చిన తర్వాత కూడా అడిషనల్ వర్క్ ఉండడం వల్ల కొద్దిగా టైర్డ్ అనిపిస్తుంది నాకంతే. ఇదండి పిండిని బాగా మిక్స్ చేసిన దాన్ని ఇంకొకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఎన్ని చపాతీస్ కావాలో ఇదండి ఈ విధంగా ఉంటలు ఉంటలుగా పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్కి ఎయిట్ ఓ క్లాక్ అంతా టిఫిన్ అయితే రెడీ చేయాలండి. తర్వాత తనకి లంచ్ బాక్స్ కూడా కట్టాలన్నమాట. ఇక మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ స్కూల్కి వెళ్ళడానికి వన్ అవర్ డిస్టెన్స్ ఉన్నటువంటి విలేజ్కి అయితే వెళ్ళాలండి. సో తనకి ఫస్ట్ చేసేసి పంపించేసానంటే నాకు ఒక పని అయితే అయిపోయినట్టే. ఇదండి ఈ విధంగా చపాతీల్ని ఈ విధంగా తిక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసి ఆ తర్వాత ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. ఇలా చేసుకున్నామంటే చపాతీలు బాగా వస్తాయండి, చాలా పొరలు పొరలుగా వస్తాయి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగానే ఎంతమంది చపాతీలు తిక్కుతారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
పిండిని ఈ విధంగా కొద్దిగా కింద వేసేసుకొని ఈ విధంగా తిక్కేసినామంటే బండకైతే అతుక్కోకుండా నీట్గా వస్తాయన్నమాట చపాతీలు. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒకలాగా తింటారు. ఒకరు రెండు తింటే ఇంకొకరు మూడు తింటే ఇలా తింటారు కదండి. ఇంకా ఇన్నిన్ని బయట నుంచి తెప్పించామంటే ఎంత అమౌంట్ కావాల్సి వస్తుందో మీరే లెక్క పెట్టండి. అందుకనే మనం ఈ విధంగా అమౌంట్ సేవింగ్ చేసుకోవాలనుకుంటే ఇంట్లోనే పిండిని తీసుకొని వచ్చేసుకొని ఈ విధంగా చేసుకున్నామంటే అందరూ కూడా చాలా హ్యాపీగా హెల్తీగా అయితే తింటారు కదా. ఇక నాకు కూడా టైం ఉంటే ఇంట్లోనే తింటానండి, లేదంటే టిఫిన్ కూడా బాక్స్లో పెట్టేసుకొని స్కూల్కి వెళ్ళిన తర్వాత తింటానన్నమాట. ఇదండి, ఇంకా ఈ బ్రష్తో కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ సిలికాన్ బ్రష్ అయితే చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఇక మూడింటిని కూడా ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ వేసేసి తర్వాత పిండిని ఈ విధంగా కొద్దిగా వేసేసి ఆ తర్వాత చపాతీలన్నీ తిక్కేసుకుంటాను. మా ఇంట్లో అయితే ఇంకా మా హస్బెండ్ ఈ విధంగా చేస్తుంటే ఇంక ఎదురు చూస్తూ ఉంటాడనమాట, ఎయిట్ లోపల ఎప్పుడు చేస్తుందా ఎప్పుడు ఇస్తుందా ఇంకా టిఫిన్ తినేద్దామా అని. మీ ఇంట్లో కూడా ఇలాగనే ఎదురు చూస్తూ ఉంటారా? అంతే అండి, ఇంట్లో మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎప్పుడెప్పుడు అర్లీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేస్తారా తిందామా అని వెయిట్ చేస్తుంటారు. ఓపికంతా ఇంకా ఆడవాళ్ళకే ఉండాల్సింది. అంతే కదా, నేను చెప్పేది కరెక్టేనా? మీరేమంటారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వాళ్ళు అలా తింటుంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నాకు చాలా సరదాగా కూడా అనిపిస్తుంది అనమాట. నా కోసమే వెయిట్ చేస్తుంటారు, ఇంకా టిఫిన్ నేను తీసుకొని వస్తే తినాలా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారని చెప్పేసి నవ్వుకుంటుంటాను. ఇదండి, ఈ విధంగా చపాతీస్ అన్నీ రెడీ చేసుకున్నామంటే అన్నిటినీ ఒకసారి తిక్కుకుంటానండి. ఇదండి, ఒక ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఒక మూడు చపాతీలు చేయాలనుకున్నాను కాబట్టి ఫస్ట్ మూడు తిక్కేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదండి, ఇలాగా మూడింటిని తిక్కేసిన తర్వాత ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ ఇలాగా చూడండి, కొద్దిగా అటు ఇటు తిప్పిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేయాలండి. అప్పుడే చపాతీలు పొరలు పొరలుగా వస్తాయి. చపాతీలు వేస్తూనే వెంటనే ఆయిల్ అయితే అప్లై చేయకూడదనమాట. రెండు సైడ్లు ఒక్కసారి కాలిన తర్వాత పైన అప్లై చేసినామంటే బాగా పొంగుతాయి చపాతీస్ కూడా. ఇదండి ఇలాగా. ఇక చపాతీ మొటిక్కాయ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మేమైతే నేను మా హస్బెండ్ ఇద్దరు కూడా లంచ్ బాక్స్ తీసుకెళ్తాం కాబట్టి ఇంకా ఎయిట్ లోపల రైస్ కూడా రైస్ కుక్కర్లో అయితే పెట్టేసి ఉంటానండి. బ్రేక్ఫాస్ట్ తినేసి లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తాము. ఇంకా నేనైతే టైం లేకపోతే బ్రేక్ఫాస్ట్ స్కూల్కి వెళ్ళి తింటానన్నమాట. ఇదండి ఈ విధంగా. ఇక అన్ని చపాతీస్ ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నాను. ఇక మా బ్రేక్ఫాస్ట్కి టైం అయితే అవుతుంది కాబట్టి ఇంకా మా హస్బెండ్కి అయితే సర్వ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, మొటిక్కాయ ఫ్రై తర్వాత చింతాకు పప్పు రెండింటినీ సర్వ్ చేస్తున్నాను. ఎంతో హ్యాపీగా ఎంతో హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే తినచ్చు కదా.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి చపాతీస్ ఈ విధంగా పొరలు పొరలుగా ఎంత బాగా వస్తాయో కదా. Thank you అండి. Thanks for watching.